ఏంటండి, పిచ్చెక్కిపోతుంది ఆ మాట చదువుతుంటే. స్నేహితులారా, నా శిష్యులారా, నా సహవాసంలో నా జత పని వారులారా అన్నారండి గురువులు. ఎక్కడ తయారు చేస్తున్నారు చెప్పండి? రే గిరే రే అని పిలవడమే తప్ప తమ్ముడు, అన్నయ్య, కనీసం పిలుపులో అందం ఉందా ఈరోజు మనకి? కనీసం ఏదన్నా కనబడుతుందా మనకి? అమ్మ, తల్లి, చెల్లి, అసలు ఆ పదాలు ఉన్నాయి. వసే ఎందుకు చేయవే పని, సేవకులకు పని చేయవా అని అడుగుతున్నారు ఈరోజు. శిష్యులైన వారికి నీకు నాకు నేర్పిస్తున్నది బైబిల్ ఒకే ఒక్క మాట, మనుషులను బానిసలను చేయక. కూడా డబ్బున్న వాళ్ళని పెట్టుకుని తిప్పలేదు ఆయన. మాసిపోయిన గడ్డాలు, సిరిగిపోయిన వస్త్రాలు, పూట కూటికి లేని పేతురు లాంటి వాళ్ళని కూడా ఎంట పెట్టుకుని తిప్పి, నా తర్వాత మీరేరా అయ్యా రీతకు వచ్చి మనల్ని స్నేహితులు అనడం ఏంటండి, పిచ్చెక్కిపోతుంది.